తుఫాను వల్ల జిల్లాలో కొత్తపట్నం మండలం ఈతముక్క గ్రామంలో ఆక్వా రైతులు తీవ్రంగా నష్టపోయారని వైఎస్ఆర్ పార్టీ ఒంగోలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ చుండూరు రవి అన్నారు. ఈ సందర్భంగా వారిని పరామర్శించి వారికి నష్టపరిహారం అందేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు. అనంతరం కొత్తపట్నం మండలంలోని గవ్వలపాలెం, పాదర్తి గ్రామాల్లో రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా తుఫాను కారణంగా దెబ్బతిన్న జామ, మిరప పంటలను పరిశీలించి వీరికి నష్టపరిహారం అందేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపట్నం మండల అధ్యక్షులు లంకపోతు అంజిరెడ్డి, ఆలా రవీంద్రారెడ్డి, విఆర్సి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నష్టం చెప్పడానికి దా.
ఎల్ల వల్ల చెరువులన్నీ మునిగిపోయినాయి. కనీసం 150 ఎకరాల పైనే చెరువులు మునిగిపోయినాయి. 10 కౌంట్లు, 15 కౌంట్లు, 20 కౌంట్లు చాలా మంది చాలా ఇబ్బందులు పడిపోయారు. అన్ని కొట్టుకుపోయినాయి. మా కోట్లలో నష్టం వచ్చింది. నా వరకే నాకు 20 లక్షల దాకా నష్టం వచ్చింది. పరిస్థితి అలా ఉంది. ఆ గవర్నమెంట్ సహకరించి ఏదన్నా మాకు ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
రవన్న.
రండి మీరు కూడా.
నా రెండు మొక్కలు పీకి చూడన్నా రవన్న, రెండు మొక్కలు పీకి చూడండి అసలు. నా మొక్కలు చూస్తే కదా. చాలు చాలు చాలు.
చేతికి.
మనం బాగున్నాం, ఏం తగ్గి తక్కువ తినరా?
మనిషి ఇప్పుడే కదా స్వామి.
బాయ్, ఈ ఊరు రైతులేరే, రైతులేరే.
కొత్తపట్నం మండలం నేను, మా ఎంపీపీ గారు అంజిరెడ్డి గారు, మా రాష్ట్ర రైతు నాయకుడు తాళ్ళ రవీంద్రారెడ్డి గారు, మా జిల్లా పార్టీ సెక్రటరీ రాయపాటి అంకయ్య గారు మరియు ఇతర ముఖ్యులందరితో కలిసి ఈ మండల నాయకులందరితో కూడా కలిసి ఎంపీటీసీలు, సర్పంచులు అందరం కలిసి జరిగిన నష్టానికి, తుఫానుకి జరిగిన నష్టాన్ని అంచనా వేయడం కోసం మేము తిరగడం అయింది. మొదట ఈత ముక్కల్లో చూస్తే రైతులకి మీరందరూ చూశారు, 15 కౌంటుకు వచ్చిన రొయ్యలు 15 కౌంటుకు తీసుకురావడం అంటే ఎంత పెట్టుబడి రైతుకి అయి ఉంటుందో ఆలోచించాలి. 15 కౌంట్లు, 20 కౌంట్లు, 10 కౌంట్లు అంటే వాళ్ళు ఇంకా రేటు వస్తుందని బాగున్నాయని చెరువుల్లో మేతేస్తూ సాగటం, ఈ అకాల వర్షానికి వరద ముంచుకొచ్చి రొయ్యలన్నీ పోవటం, సముద్రం పాలైన పండిన పంట అంతా ఆరుగాలం చేసే శ్రమ అంతా సన్నగారు రైతులు, కౌలు రైతులు లక్షల లక్షలు అప్పులు చేసి పెట్టుబడి పెట్టి తీవ్రంగా నష్టపోయి వాళ్ళ కళ్ళనీళ్ళ పర్యంతంతో రొయ్యల రైతులు ఉన్నారు. అదేవిధంగా ఈత ముక్కలోని చేనేత కాలనీకి పోతే మగ్గాల్లోకి నీళ్లు వచ్చి 10 రోజుల నుంచి పని జరగక వాళ్ళు ఇబ్బంది పడతా, అంటే ఏ రోజుకి ఆ రోజు పని చేసుకుంటే గడిచే కుటుంబాల్లో 10 రోజుల పాటు పని లేకపోతే వాళ్ళు పడే అవస్థలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనేది మా ఉద్దేశం. అదేవిధంగా గోళ్ళపాలెం, రాజుపాలెం, వజ్రెడ్డిపాలెం, రంగాయపాలెం, పాదర్తి ఈ గ్రామాల్లో కూడా తిరిగితే పూల తోటలు, గెనిసిగడ్డలు, శామగడ్డలు, మిరప తోటలు ఏదైతే దిబ్బల మీద కాకుండా సదరంగా ఉన్న పొలాలన్నీ కూడా నీళ్ళు పాలై, మరి శాంగడ్డలు గెనిసిగడ్డలు అయితే చేతికొచ్చిన పంట పూర్తిగా నాశనం అయింది. మిరప ఉన్న పెట్టుబడి అంతా పెట్టి ఒక ఎకరాకి 50-60 వేలు పెట్టుబడి పెట్టి బతికిన మొక్కలన్నీ కూడా చచ్చిపోవడం జరిగింది. ప్రతి రైతుకి శాంగడ్డలో గెనిసిగడ్డలు రైతుకైతే చేతికొచ్చే దశ 1,00,000 రూపాయలు పెట్టుబడి ఎక్కింది. వాళ్ళు 3-4 నెలల నుంచి పడ్డ శ్రమ, ఇక కట్టిన కౌళ్ళు ఇవన్నీ నష్టపోయి ఎవరు చెప్పుకో అర్థంగా కళ్ళనీళ్ళ పర్యంతం అవుతా ఉన్నారు. అధికారులు ఎవరు పోయి ఎన్యూమరేషన్ చేయటం కానీ, ఎక్కడ నష్టం జరిగింది, ఎంత నష్టం జరిగిందని రాసుకోవటం కానీ వాళ్ళ పలకరించిన పాపాన్ని పోలేదు. అదేవిధంగా సచివాలయాల్లో ఇన్ఛార్జీలను పెట్టాం, టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు తుఫాను సమయంలో. వాళ్ళు ఎవరు లోతట్టు ప్రాంతాలను విజిట్ చేసిన దాఖలాలు కనపట్లేదు, సహాయక చర్యల్లో ఎక్కడా పాల్గొన్నట్టు లేదు. అదేవిధంగా కొన్ని కాలనీలు ఇప్పుడు ఒంగోలు మండలంలో పాతపాడు, ఇట్లానే ఇక్కడ సంకువాని అయితే డిస్లొకేట్ అయిపోయి, ఐసోలేట్ అయిపోయి గ్రామాల చుట్టూ నీరు చేరి రావడానికి రాకపోకలు కూడా లేకపోతే మా వంతుగా మేము ఏదో సహాయ చర్యలు అందించాం తప్ప ప్రభుత్వం నుంచి అందుతుంది శూన్యంగా ఉంది. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అబద్ధాల్లో సహజంగా ఆయన ఏదైతే అబద్ధాలు ఆడతాడో దాంట్లో సహజంగా తుఫాన్, సైక్లోన్, ముంతా సైక్లోన్ ఫైటర్స్ అంట. ఈ సైక్లోన్ మీద వాళ్ళు ఫైట్ చేసినట్టు, వాళ్ళు గెలుపు సాధించినట్టు, వీళ్ళందరూ తల ఒక బ్యాట్ పట్టుకొని పోయారు, కత్తి పట్టుకొని పోయారు. ఏం మరి ఈ తుఫాన్ని ఇటు వీళ్ళే పక్కకి తిప్పినట్టు వీళ్ళే దానికి వీళ్ళందరికీ అవార్డులు ఇచ్చి అంతా బాగా జరిగిందని ఫీల్ గుడ్ ఫ్యాక్టర్. మన బాధల్లో మనం ఉంటే రైతులు ఎంత నష్టమో అంచనా వేసుకొని ఇప్పుడు తీరా పోయినాక, తుఫాను పోయినాక చాలలో నీళ్లు చూసుకొని, కుళ్ళిపోయిన పంటలు చూసుకొని కలనీళ్ళ పర్యంతం అవుతా ఎట్లా భగవంతుడా అని రైతులు కలనీళ్ళలో పెట్టుకుంటుంటే అంతా బాగుంది, తుఫాను మీద యుద్ధం చేసాం, మీరందరూ గెలిచారని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలకి అధికారులకి అవార్డులు ఇచ్చి ప్రజల్ని అపహాస్యం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని సందర్భంగా తెలియజేస్తున్నారు. అయ్యా ఎమ్మెల్యేలారా, ప్రజలందరూ మీకు ఓట్లేస్తే గెలిచిన శాసనసభ్యులు ఉన్నారు ఈ జిల్లాలో. మీకు ఏ పంటకి ధర అడిగే ధైర్యం లేదు. పొగాకు నష్టం జరుగుతుందో అని చెప్తుంటే ఒక్క శాసనసభ్యుడు కూడా గొంతెరిగి చంద్రబాబు గొంతెత్తి చంద్రబాబు నాయుడు దగ్గర డిమాండ్ చేసి మార్కెట్ రంగంలో దించడం చేత కదా. శనగలన్నీ కోల్డ్ స్టోరేజ్లో 2 సంవత్సరాల నుంచి మొగ్గుతున్నాయి మీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి. వైఎస్ఆర్ ప్రభుత్వంలో 10,000 రూపాయలను శనగలు మీ కాడ 5,000 కూడా కొనేవాళ్ళు లేరు. మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ధరల స్థిరీకరణ నిధిని పెట్టి ఏ పంటకైనా ముందే బోర్డు మీద రైతు భరోసా కేంద్రాల వద్ద కందుల కింద, శనగల కింద, మినువుల కింద, ధాన్యానికి కింద ధర నిర్ణయించి దానికంటే ఎక్కువ వస్తేనే మీరు బయట అమ్ముకోండి, ఆ ధర రాకపోతే మరి గవర్నమెంట్ ప్రొక్యూర్ చేస్తని ఒక వ్యవసాయానికి ఒక గ్యారంటీ ఇచ్చాడు. విత్తనాలకి, పురుగు మందులకి, ఎరువులకి నాణ్యతలో తేడా వస్తే కేసులు పెట్టి వాళ్ళతో పరిహారం కట్టించాడు. పంట వేసినాక విపత్కర పరిస్థితులకి తుఫాన్లైనా, వరదలైనా లేదా కరువైనా ఏ పరిస్థితులైనా రైతు నష్టపోకూడదని క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం ఉచితంగా చేసింది. ఇవాళ మీరు క్రాప్ ఇన్సూరెన్స్ చేయనందువల్ల ఈ వరదల్లో నష్టపోయిన వాళ్ళకి రూపాయి ఇచ్చే పరిహారం లేదు. మీరు కట్టండి. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం వల్లే ఈ రోజు రైతాంగం, రాష్ట్రంలో రైతాంగం మొత్తం నష్టపోయారు.
ఇది వాళ్ళు కోరుకోలేరు. ఒక రైతు 4 ఎకరాలు 5 ఎకరాలు వ్యవసాయం చేయాలంటే 5 లక్షలు బయటకు అప్పులు చేసుకొచ్చుకొని చేసుకునే రైతు అందరు కౌలు రైతులు. వీళ్ళు పంట చేతికొచ్చే దశలో నష్టపోతే మళ్ళీ పెట్టుబడికి ఇంకొకరు ఎవరు వీళ్ళకి అప్పిస్తారని సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈ నష్టం మొత్తానికి ఈ ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకుంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. ఈ సంవత్సరం గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ పంటల్లో ధర రానందువల్ల, పండించిన పంటలకు ధర రానందువల్ల సుమారు 30-40 వేల కోట్ల రూపాయలు రైతులకు రావాల్సిన ధనం రాకుండా పోయిందని మా అంచనా. పొగాకు కిలోకు 100 రూపాయలు నష్టం వచ్చింది, శనగల కింటాకు 5,000 నష్టం వచ్చింది, కందుల కింటాకు 4,000 నష్టం వచ్చింది, మినుములకు అదే పరిస్థితి, మొక్కజొన్నకు అదే పరిస్థితి, మామిడికి అదే పరిస్థితి, ఉల్లిపాయలు టమోటాలు అయితే కొనేవాళ్ళు లేరు. ఇదంతా మీ వైఫల్యం కాదా అని ఈ సందర్భంగా అడుగుతున్నా. పండించిన పంటకి ధర వచ్చినట్టయితే, ప్రజల వద్దకు డబ్బులు వస్తే ఇవాళ మార్కెట్లో డబ్బు తిరుగుతూ ఉండేది, వ్యాపారస్తులకి కలకల్లాడుతుండే వాళ్ళు, కూలీలకి 10 రూపాయలు కూలీ ఇచ్చగలిగే వాళ్ళు, గ్రామీణ జీవితం బాగుండేది. మీరు వచ్చారు, మీకు రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు. రైతుల భూములు ఎట్లా లాక్కొని కార్పొరేట్లకు అమ్ముకుందాం, లీజుల పేరిట అమ్ముకొని లంచాలు తిందాం అనే ఆలోచన తప్ప రైతాంగాన్ని ఆదుకునే వాళ్ళ ఆలోచన లేదు. మీరు సైక్లోన్ ఫైటర్స్ గా చెప్పుకుంటున్న మీరందరూ గ్రామాల్లో తిరగండి, సమస్యలు అడగండి, రైతుల్ని కంటతడి తుడవమని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.